నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా జే బ్రాండ్లు పేరుతో మద్యం అమ్మకాలు జరిగాయి. వందలాది మంది రోడ్డున పడ్డారు. మరి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీ అంటే అధికారంలో రాకముందు ఎన్నికల హామీగా మద్యం పేద ప్రజలకి అందకుండా ఉన్నత వర్గాలకి, ధనవంతులకి అందుబాటులో ఉండేలా మద్యం అమ్మకాలు జరుగుతాయి అని చెప్పి రకరకాల హామీలు ఇచ్చింది గతంలో వైఎస్ఆర్సీపీ. మరి తీరా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల కొత్త మద్యాన్ని ఇతర రాష్ట్రాల నుండి అసలు ఆ మందు ఎలా ఉంటుంది ఏంటని తెలీదు, తాగిన ప్రతి వ్యక్తి అనారోగ్యానికి గురవడం, రకరకాలుగా బిహేవియర్స్ మారిపోవడం, హోల్సేల్గా ఒక బీర్ బాటిలు హోల్సేల్గా 71 రూపాయలు పడితే, హోల్సేల్గా తయారు చేసిన చోట 71 రూపాయలు పడితే బీర్ బాటిల్, ఇక్కడ బ్రాంది మద్యం షాపులోకి వస్తే 380 రూపాయలకి ఒక బీర్ బాటిల్ అమ్మే పరిస్థితి. అంటే అధిక ధరలు ఏ విధంగా ఉన్నాయో మద్యం మీద పేదవాడు పొట్టను కొట్టి కోట్ల రూపాయలు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జేబులు నింపుకుందని చెప్పి ఇప్పటికే టీడీపీ విమర్శలు చేస్తూ ఉంది. మరి చాలామంది పేదవారు కాయా కష్టం చేసుకుంటూ పగలంతా పనులు చేసుకుని సాయంత్రం అయ్యేసరికి కాస్త రిలాక్స్ కోసం బ్రాందీ షాప్ దగ్గరికి వెళ్ళి రకరకాల వారికి నచ్చిన ధరలకు తీసుకునే మద్యం బాటిల్, ఆ మద్యం తాగిన తర్వాత వాళ్ళ అనారోగ్యానికి గురి కావటం, పేగులు లోపల రకరకాల ఇబ్బందులు రావటం, 5 సంవత్సరాలు భరించారు. ఇవాళ మద్యం ప్రియులందరూ కూడా కసిగా కసిగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓట్లేసి టీడీపీ కూటమిని అధికారులను తెచ్చారని చెప్పి బయట ఎక్కడ చూసినా ఇదే చర్చ నడుస్తుంది. ఇవాళ మద్యం ప్రియులు కూడా వైసీపీ ప్రభుత్వానికి చాలా వ్యతిరేకంగా పనిచేసినది పెద్ద చర్చ. ఇవాళ మళ్ళీ కొత్త గవర్నమెంటు మరి ఎక్సైజ్ శాఖ మంత్రిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన కొల్లు రవీంద్ర గారు కొత్త మద్యం పాలసీ అమల్లోకి తేబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
మద్యం ఎక్కడికాడే గత ప్రభుత్వం అమలు చేసిన మద్యం ఏమైతుందో, అమ్మకాలు ఏమైతున్నాయో అవన్నీ కూడా నిలుపుదల చేసి కొత్తగా ఇతర రాష్ట్రాల నుండి కొన్ని బ్రాండ్స్, ఇదివరకు టీడీపీ టైంలో ఏం బ్రాండ్లు అయితే ఉన్నాయి, ప్రజలకు తక్కువ రేట్లకి వారికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఆరోగ్యానికి ప్రాణాపాయం లేకుండా ఏమైతే మద్యం బ్రాండ్లు గతంలో అమ్మారో అవే కంపెనీలని ఇప్పుడు మళ్ళీ మార్కెట్లోకి తీసుకురాబోతున్నారు. ఈ కొత్త మద్యం పాలసీ వల్ల మరి మద్యం ప్రియులు ఆనందంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఎందుకంటే మరి ఇప్పటికీ రేట్లు ఎక్కువ, సామాన్యుడు కూడా కొనలేని పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో అతి తక్కువ ధరలకి మందు కూడా క్వాలిటీ ఎక్కడ కూడా తేడా లేకుండా ఇదివరకు అమ్మిన మందు మద్యం అమ్మకాలు ఏమైతున్నాయో అవన్నీ కూడా మళ్ళీ అమ్మకాలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా డబ్బులు చెల్లింపుల్లో కూడా మరి ఇదివరకు రకరకాల సిస్టమ్ పెట్టారు, వాటిని కూడా మార్పులు చేయబోతున్నారు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు. ఈ మద్యం పాలసీ వల్ల ఇప్పుడు ప్రజలు అంటే మద్యం ప్రియులు, అంటే అందరికీ మద్యం అలవాటు ఉండకపోవచ్చు, కానీ మద్యం ఎవరైతే దాదాపుగా మద్యానికి చాలామంది ఎడిట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ 10th class intermediate చదివిన పిల్లలు కూడా ఇవాళ బ్రాందీ షాప్కి వెళ్ళి ఓ బీరో, విస్కీయో, క్వార్టర్ లేదా ఇలా రకరకాల మందుని ఒక అలవాటు, అదొక స్టేటస్గా తీసుకునే పరిస్థితి ఏర్పడింది ఈ సొసైటీలో. మరి కొంతమంది కుటుంబ గొడవలు, లేకపోతే కుటుంబ వివాదాలు, లేకపోతే రకరకాల ఇబ్బందులు, మానసికమైన టెన్షన్ తట్టుకోవడానికి కొంతమంది మద్యం కూడా సేవించే అలవాటుని చేసుకున్న పరిస్థితి. అన్ని రంగాలకు చెందిన వాళ్ళు, ఒక వ్యవసాయ కూలే కాదు, కార్మికుడే కాదు, లేదంటే ఉద్యోగస్తుడే కాదు, వ్యాపారస్తుడే కాదు, అన్ని వర్గాల్లో కూడా ఈ మద్యం అలవాటు ప్రతి ఒక్కరికి దాదాపుగా ఇంచుమించుగా అన్ని వర్గాల్లో ఉంది. కాబట్టి ఈసారి ఈ మద్యం ప్రియులు గత 5 సంవత్సరాలుగా పడిన సామాన్యుడు, మధ్యతరగతి మద్యం ప్రియులందరూ కూడా వైఎస్ఆర్సీపీని ఓడించి టీడీపీని కూడా మధ్యలో తెచ్చారు. ఇప్పుడు మద్యం పాలసీ మద్యం ప్రియులకి అనుకూలంగా వస్తుందని రాబోతుందని చర్చ నడుస్తుంది. మరి కొత్త ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఏ పాలసీతో మళ్ళా ఈ మద్యం ప్రియుల్ని టీడీపీ వైపు ఆకర్షించే దిశగా ఎలాంటి అడుగులు వేస్తారో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.